హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే కథ పేరు దౌర్భాగ్యం ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు పెళ్లిళ్ళు చేసుకొని తమ తండ్రి ఆస్తిని సమంగా పంచుకొని వేరువేరు కాపురాలు ఏర్పాటు చేసుకున్నారు అయితే కొద్ది కాలంలోనే వారి అదృష్టాలు కూడా వేరైపోయాయి పెద్దవాడికి కుచేల సంతానంలాగా ఏటా పిల్లలు కలిగారు ఆస్తి యావత్తూ పోయింది రెండో వాడికి రోజులు కలిసి వచ్చాయి అతడు సంపన్నుడు అయ్యాడు చివరకు పెద్దవాడి పరిస్థితి భయంకరంగా పరిణమించింది అతనికి భార్యకు పిల్లలకు కట్టుకునేందుకు సరైన వస్త్రాలు కూడా లేవు వారికి ఏ పూట కడుపు నిండా గంజి కూడా దొరికేది కాదు ఈ పరిస్థితుల్లో పెద్దవాడు అభిమానం చంపుకొని తమ్ముడి దగ్గరకు వెళ్ళి తమ్ముడు నేను వదిన పిల్లలు పస్తులతో మలమల మాడిపోతున్నాం దేవుడి దయ వల్ల నీకు ఇంత ఉన్నది కనుక తోచిన సహాయం చెయ్యి నాకు ఇంకెవరూ గతి లేరు అని ప్రాధేయపడ్డాడు రెండో వాడు కొంచెంసేపు ఆలోచించి సహాయం చెయ్యటానికేం గాని ప్రస్తుతం నేను కూడా పెద్ద ఖర్చు మీద వేసుకున్నాను రేపు నా పుట్టినరోజు పండుగ అందుకని బ్రహ్మాండంగా విందు ఒకటి ఏర్పాటు చేసి గొప్ప వారందరికీ ఆహ్వానాలు పంపాను గొప్పవారిని పిలవనే కూడదు పిలిచాక వారి హోదాకు తగ్గట్టు ఆతిథ్యం ఇచ్చి తీరాలి ఎంత ఖర్చు ఉన్నదో నువ్వే ఆలోచించు ఈ పబ్బం గడిచాక చేతిలో మిగిలితే తృణమో పణమో నీ చేతిలో పెట్టడానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు రేపు విందుకు నువ్వు వదిన పిల్లలు తప్పక రండి ఈ సంగతి సందర్భాలన్నీ అప్పుడు వివరంగా మాట్లాడుకుందాం రావడం మరిచేవు సుమా అన్నాడు నువ్వు వైభవంగా పుట్టినరోజు పండుగ చేసుకుంటూ ఉంటే చింకి పాత్రలతో మేం కూడా దేనికిలే అన్నాడు అన్న విచారంగా అదేం మాట పేదరికం వచ్చినంత మాత్రాన మనం ఒక తల్లి పిల్లలం కాకపోతామా అన్నాడు తమ్ముడు అన్న పరమానందంతో ఇంటికి వెళ్ళి తన భార్యతో రేపు మా తమ్ముడి పుట్టినరోజు విందు జరుగుతుంది మనని దానికి రమ్మని ఆహ్వానించాడు అన్నాడు ఇంకా నయం ఈ చిరుగుల బొంతలతో వెళితే మనని చూసి అందరూ నవ్వుతారు అన్నది భార్య పిలిచినప్పుడు వెళ్ళకపోవటం బాగుండదు మన స్థితి లోకానికి తెలియదా అన్నాడు భర్త మర్నాడు అన్న కుటుంబం తమ్ముడి ఇంటికి వెళ్ళారు ఇల్లంతా సంపన్నులైన అతిథులతో కలకలలాడుతుంది ఆ ఉత్సాహంలో అన్నను అతని భార్యను పిల్లల్ని గమనించిన వారు లేరు ఆదరించినవారు లేరు ఆఖరుకు నౌకర్లు కూడా వారికి చూడలేదు భోజనాలకు కూర్చునేటప్పుడైనా వారిని ఎవరూ పిలవలేదు కడపంక్తిన కూడా వారికి చోటు లేకపోయింది అన్న ఆశ నిరాశగా మారింది ఆయన ఆయన కుటుంబము కలిసి మాడుతున్న డొక్కలతో ఇంటికి బయలుదేరి వచ్చేశారు దారిలో ఒక దౌర్భాగ్యుడు వారి వెనకే నడుస్తూ వచ్చాడు మన వెనుకగా ఎవరో నడిచి వస్తున్నారు ప్రపంచమంతా మనను వదిలేస్తే వీడు మన వెంటపడ్డాడేమిటి అన్నది భార్య విసుగ్గా వాడు మన దౌర్భాగ్యం అయి ఉంటాడు అన్నాడు భర్త అది నిజమే ఆ మనిషి వాళ్ళ దౌర్భాగ్యమే అది వరలో వాళ్ళు వాణ్ణి లేదు కానీ వాడు మాత్రం వాళ్ళని చాలా కాలంగా వెన్నంటే ఉంటున్నాడు మర్నాడు అన్న ఇంట్లో నుంచి బయటికి రాగానే వాకిలి దగ్గర కూర్చొని దౌర్భాగ్యం కనపడ్డాడు చూడు ఈ లోకంలో ఏమీ సుఖం లేదు ఎందుకు విచారిస్తావు వెళ్ళి సారాయి తాగి ఆనందించుదాం పదా అన్నాడు దౌర్భాగ్యం అన్నతో దానికి నా దగ్గర డబ్బు లేదే అన్నాడు అన్న నిరుత్సాహంగా నీ పాత గొంగళి అమ్ము చలికాలం వెళ్ళిపోయింది కదా మళ్ళీ చలికాలం వచ్చేదాకా బ్రతికి ఉంటే చూసుకోవచ్చులే అన్నాడు దౌర్భాగ్యం అన్న లోపలికి వెళ్ళి పాత గొంగళి తెచ్చాడు దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో ఇద్దరూ తాగారు అది మొదలు అన్న ఇంట్లో ఉన్న ఒక్కొక్క వస్తువునే అమ్ముతూ ఆ డబ్బుతో తాగసాగాడు దౌర్భాగ్యం రాత్రింబగళ్ళు తన వెంటే ఉంటున్నాడు తనను మరింత గోతిలోకి తోస్తున్నాడు ఈ సంగతి అన్నకు అలిసి కూడా ఏం కూడా ఏమీ చెయ్యలేకపోయాడు కానీ చిట్ట చివరకు అన్నకు ఏమీ మిగలలేదు ఎక్కడన్నా కూలీ చేసి రెండు డబ్బులు తెద్దాం అన్న అన్న అనుకున్న దౌర్భాగ్యం నిరుత్సాహపరుస్తూనే ఉండేవాడు ఈ దౌర్భాగ్యానికి ఎదురు తిరిగితే తప్ప నేను బాగుపడను అని చివరకు అన్న తీర్మానించుకున్నాడు ఒకనాడు వారిద్దరూ పొలాల మధ్యగా నడిచి వస్తూ ఉండగా ఒక బీడులో చాలా పెద్ద రాయి కనపడింది ఇక్కడ ఎక్కడా కొండలు లేవే ఇంత రాయి ఇక్కడికి ఎలా వచ్చింది ఎవరో కష్టపడి తెచ్చి ఉంటారు ఒకవేళ దీని కింద ఏదైనా నిధి పాతి పెట్టారేమో అన్నాడు అన్న నీదంతా భ్రమ ఇక్కడ నిధి ఎందుకుంటుంది ఉంటే అది నీకంట నాకంటా పడుతుందా మన మొహాలకు అంత అదృష్టం కూడానా అన్నాడు దౌర్భాగ్యం కానీ అన్న ఇక వాడి మాటలు వినదలచలేదు అతడు వెంటనే గ్రామానికి వెళ్ళి ఒక రైతు దగ్గర ఎద్దుల బండి అరువు తీసుకొని పొలంలో రాయి ఉన్న చోటికి వచ్చాడు దారి పొడుగున దౌర్భాగ్యం నిరుత్సాహపరుస్తూనే ఉన్నాడు కానీ అన్న వాడి మాటలు వినిపించుకోలేదు రాయి దగ్గర బండి ఆపి దిగి అన్న దౌర్భాగ్యంతో ఒక పట్టు పట్టు ఈ రాతిని పక్కకు తోద్దాం అన్నాడు ఇద్దరూ కలిసి రాతిని ఒక పక్కకు ఒరగదోశారు అన్న అనుకున్నట్లే ఆ రాతి కింద చిన్న గొయ్యి ఉన్నది దాని నిండా బంగారు కాసులు ఉన్నాయి ఇద్దరూ ఆత్రంగా ఆ బంగారాన్ని తోడి బండిలో పోశారు ఇంకా ఏమైనా మిగిలి ఉందేమో చూడు అన్నాడు అన్న చూడక్కర్లేదు ఇంకేమీ లేదు అన్నాడు దౌర్భాగ్యం గోతిలోకి దిగి జాగ్రత్తగా వెతుకు రెండు మూడు కాసులు మిగిలిపోయాయేమో వాటిని మాత్రం ఎందుకు పోనివ్వాలి అన్నాడు అన్న దౌర్భాగ్యం ఇష్టం లేకుండానే గోతిలోకి దిగి వంగి లోపల తడుగుతూ ఉన్న సమయంలో అన్న రాతిని యధాస్థానంలోకి తోసి బండి ఎక్కి ఇంటికి వచ్చేశాడు ఆయనకు దౌర్భాగ్యం పీడ వదిలిపోయింది ఆ తరువాత ఆయన ఏ కష్టాలు లేకుండా భార్యాబిడ్డలతో సుఖంగా జీవించాడు కథ సమాప్తం ఈ కథ గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్